మా దగ్గర డబ్బులు స్థిరంగా ఉండేలా చేసినందుకు యూనివర్స్కి thanks అని కూడా మీరు ఇందులో రాసి దాన్ని ఇక్కడ ఇలా మీరు డబ్బులు ఉంటాయి కదా, మధ్య భాగంలో ఉంచాలి. ఇలా ఈ ఆకు నలిగిపోకూడదు, ఈ నోటు నలిగిపోకూడదు, అంత చక్కగా ఉంచుకోవాలి. మీ పర్స్లో కానీ, మీ పాకెట్లో కానీ, మీ లాకర్లో కానీ. ఇలా మీరు లాకర్లోనూ ఉంచొచ్చు. మీ లాకర్లో ఎప్పుడూ కూడా స్థిరంగా ఎంత డబ్బుల వరకు కూడా మీకు ఇంట్లో స్థిరంగా ఉండాలి అని కోరుకుంటున్నారు అనేది కూడా అక్కడ కూడా మీరు యూనివర్స్కి లేఖ అనేది రాసి అక్కడ కూడా ఇలా డబ్బులు మధ్యలో నలిగిపోకుండా మీరు లాకర్లో ఉంచుకోవాలి, పాకెట్లో కానీ, ఆడవాళ్ళు అయితే పర్స్లో, హ్యాండ్ బ్యాగ్స్లో కూడా ఇలా ఎప్పుడు కూడా డబ్బులు ఉండే చోట మనం బిర్యానీ ఆకుతో అలా రాసి ఉంచుకోవాలి. ఎన్ని రోజులకు ఒక్కసారి రెమెడీ చేయాలి అంటే వీక్లీ వన్స్, వారానికి ఒక్కసారి ఈ ఆకుల్ని చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అందులో ఉండే సువాసన అనేది మనకి తరిగిపోతూ ఉంటుంది కదా. సో దాన్ని మనం అప్పుడప్పుడు కూడా వారానికి ఒక్కసారి గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఇప్పుడు మీరు ఏమని రాశారో అలాగే రాసి అదే ప్లేస్లో అలాగే ఉంచి ఆ పాత ఆకులన్నిటినీ కూడా తీసుకొని మీరు బ్రహ్మ ముహూర్తంలో రాసినట్లయితే మార్నింగ్ టైం వీక్లీ వన్స్ మీ కోరికలన్నీ కూడా ఆ టైంలో యూనివర్స్ని ప్రే చేసి మీరు రాసి అక్కడ ఉంచేసిన తరువాత చేయాల్సిన పని ఇది, ముందుగానే చేయకూడదు. ఇలా చివరి భాగంలో అంటే ఇది కంప్లీట్గా కాలిపోవాలి మనకి. ఇలా ఒక సిజర్లో కానీ ఇంకే దాంట్లో కానీ, మీకు పట్టకార అంటారు కదా, అలాంటి దాంట్లో కూడా కాల్చుకోవచ్చు. సో ఇదంటే మనకి ఈ కోరికలు తీరకపోవడానికి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆపుతున్నట్లయితే అది కాలిపోయింది అనేది ఇందులోని ఆంతర్యం.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.